ఇప్పుడు మరి ఒక సీట్ వచ్చింది వీళ్ళకి కూడా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో ఒక సీట్ వస్తుంది. మరి అది ఎవరికి ఇవ్వబోతున్నారు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు? సిట్టింగ్గా లేకపోతే కొత్త వారికి ఛాన్సా? వచ్చే వారం క్యాండిడేట్ ఖరారు చేయనున్న కేసీఆర్ రెండో అభ్యర్థిని సైతం బరిలో దింపే ఆలోచనలో పార్టీ. ఎమ్మెల్యేలకు విప్ జారీ చేసి కాంగ్రెస్ నిరకాటన పెట్టేలా ప్లాన్ అంట. ప్రవీణ్ కుమార్ పేరు పరిశీలిస్తున్నారంటండోయ్. ఒకవేళ ఎస్సీలకు అవకాశం కల్పించాల్సి వస్తే పార్టీలో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీలో మొదటి నుంచి ఉన్న బాలమల్లు తదితరులు పోటీలో ఉన్నారు. ప్రవీణ్ కుమార్ మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ప్రస్తుతం ఆయన పార్టీలో అత్యంత చురుగ్గా వ్యవహరిస్తున్నారు. అనేక అంశాల్లో ఆయన ముందు పెట్టి పార్టీ కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఆయన గుర్తింపు ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో కీలక మాదిగల సామాజిక వర్గాన్ని సంతృప్తి పరచవచ్చనే ఆలోచన పార్టీలో ఉందని సమాచారం అంట. సో మరి ఎవరికి ఇవ్వబోతున్నారు? కేసీఆర్ మధ్యలో ఎవరున్నారు? సామాజిక సమీకరణలు, పార్టీ విధేయత, ఈ రెండింటిని చూసి అభ్యర్థి ఎంపిక జరగనుంది. వచ్చే వారం క్యాండిడేట్ ఫైనల్ చేస్తారంట. అయితే ఎవరికి వారు తమకే సీట్ అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యే ఇరకాటంలో నెట్టడానికి రెండో అభ్యర్థిని కూడా బరిలో దింపి ఓటింగ్ జరిగే విధంగా చేసి కాంగ్రెస్ను సైతం ఇరకాటంలోకి పెట్టాలనే దిశగా సో మరోసారి అవకాశం ఇవ్వమని చెప్పి మహమూద్ అలీ కోరుతున్నా. ఎందుకంటే తాను పార్టీకి విధేయునిగా ఉన్నాను, ఉద్యమం కాలం నుంచి ఉంటున్నాను, పార్టీకి అధినేతకి నమ్మినగా బంటున్నా ఉంటున్నాను కాబట్టి మరోసారి ఛాన్స్ ఇవ్వాలి ఆయన అంటున్నారంట. మరి మైనార్టీ నుంచి కనీసం ఒక్కరైనా మండలిలో ఉండాలని, దీనిలో భాగంగా తనను తిరిగి ఎన్నికయ్యే విధంగా పార్టీ అభ్యర్థిగా నిర్ణయించాలని కోరుతున్నారంట. ఇదే విధంగా సత్యవతి రాథోడ్ కూడా లంబాడీ సామాజిక వర్గానికి చెందిన తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. మహిళ, పైగా విధేయతగా ఉన్నాను, గులాబీ పార్టీ విప్గా నియమించినందుకు తనకు తప్పకుండా టికెట్ ఇవ్వటానికి నిర్ణయించుకునేందుకు విప్ ఛాన్స్ కల్పించారని తమ అనుచరులు పార్టీ నాయకుల వద్ద ఆమె చెప్పుకుంటున్నారంట. ఇంకా కేసీఆర్ గతంలో వెన్నంటి ఉండి ఆయన ఆదేశాలు తూచ తప్పకుండా పాటించిన నేతగా శేరి సుభాష్ రెడ్డి గుర్తింపు ఉంది. ఈ విధేయతతో మళ్ళీ ఆయనకు వస్తుందేమో అనే ఛాన్స్ కూడా ఉందంట. అయితే ఇందులో టా భాగంగా బీసీ లీడర్లు, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా బీసీ లీడర్ గట్టిగా వినపడుతుంది కాబట్టి బీసీ లీడర్లకు కూడా ఇచ్చే ఛాన్స్ ఉందా? మరో వీరితో పాటుగా దాసోజు శ్రవణ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాలమల్లు, నారదాసు లక్ష్మణరావులు కూడా సీట్ ఆశిస్తున్నారంట. బీసీ వాదాన్ని మరింత బలోపేతం అవుతుందని చెప్పి ఇలా ఒకరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. పార్టీ కీలక పదవులన్నీ ఒక సామాజిక వర్గానికే ఉన్నందున దాన్ని సరిచేయడానికి బీసీల్లో తెలంగాణ ఉద్యమకారుడిగా గుర్తింపు పొందిన దాసోజు శ్రవణ్కు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే పార్టీలో టాక్. ఆయనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ ప్రభుత్వం సిఫారసు చేసినా అప్పుడున్న గవర్నర్ నియమంతో ఆయన నామినేట్ కాలేకపోయారు. అప్పటి నుంచి కేసీఆర్కి ఆయన పట్ల సానుభూతి ఉందని, ఆయనకి ఏదో ఒక ఛాన్స్ కల్పించాలని టాక్ నడుస్తుందంట. గతంలో గవర్నర్ కోటా వివాదంతో సీటు పెండింగ్లో పడటంతో పాడి కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే కోటాలో ఎన్నికయ్యే విధంగా చేశారని, అదే తరహాలో దాసోజు శ్రవణ్ కూడా సీట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముఖ్య నాయకులు చెప్తున్నారంట. మరి చూడాలి, దాసోజు శ్రవణ్ గారికి ఇస్తారో లేకపోతే నారదాసు లక్ష్మణరావు గారికి ఇస్తారో చూడాలి మరి.